హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి గౌరీ పున్నమి అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇది పెద్దమ్మవ్వ గుడి. ఇక్కడైతే ఈరోజు ముత్తైదువులకి ఇలా ఇవ్వడం ఆనవాయితీ, సాంప్రదాయం, ఆచారంగా వస్తుంది. ఇక్కడైతే పెద్దమ్మవ్వ గుడి దగ్గర పూజలు జరిపించి కుంకుమార్చన, ఇక్కడ చూడండి అభిషేకం అయితే జరిపిస్తున్నారు. అభిషేకం జరిపించిన తర్వాత ఇక్కడైతే ముత్తైదువులకు ఇలా వాయానం ఇవ్వడం ఈ గుడిలో ఉన్న సాంప్రదాయం అండి. చూడండి, అలా ఇస్తున్నారు. ముత్తైదువులు ఎంతమంది వచ్చినా సరే అంతమందికి రైక పీసు, కొబ్బరి గిన్నె, పసుపు కొమ్ము, బియ్యం వేసి అందరికీ ఇస్తారు. తర్వాత ఇక్కడైతే ఇక ముత్తైదువులకి గాజులు ఇచ్చి పసుపు కుంకుమ ఇచ్చే సాంప్రదాయం గుళ్ళో ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మీ ఊర్లో కూడా ఇలాంటి సాంప్రదాయం ఉంటే నాకైతే కమెంట్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా thank you, thank you so much.